నమస్తే, శ్రీ మాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః. శ్రీ విశ్వావసు నామ సంవత్సరం మనకి మొదలైంది కదా. అయితే ఏప్రిల్ నెల రెండు వేల ఇరవై ఐదు మాస ఫలితాలు ఎలా ఉండబోతున్నాయి అంటే, ఉగాది అయిపోయిన వెంటనే ప్రతి ఒక్కళ్ళకి ఉత్సాహంగా ఉంటుంది. అమ్మో ఏప్రిల్ నెల వచ్చేసింది, మాకెలా ఉంటుంది మాకెలా ఉంటుంది, కష్టాలు తీరిపోతాయా, సుఖాలు వస్తాయా, సంతోషాలు ఉంటాయా అని ప్రతి ఒక్కళ్ళు ఆతృతతో ఎదురు చూసే సమయం వచ్చేసింది. అయితే ఈ ఏప్రిల్ నెలలో మనము ఆ గ్రహస్థితులు ఎలా ఉండబోతున్నాయి, ఏ ఏ రాసులు ఎలా ఫలితాలు పొందుతారు, దీనితో పాటుగా ఏ గ్రహము ఏ ఇంటి నుంచి అంటే వాటి యొక్క స్వస్థానం నుంచి ఏ స్థానంలోకి వెడుతున్నాయి, ఏ ఇంట అంటే ఏ రాశిలో గ్రహ సంచారం చేస్తున్నాయి, ఇచ్చే ఫలితాలేంటి, ఏ సమయంలో మారుతున్నాయి అనే మొత్తము పరిశీలన ఇప్పుడు నేను మీ ముందు ఉంచబోతున్నాను. మీ ఉత్సాహం కూడా అర్థమైంది. అయితే ముందుగా గ్రహస్థితులు పరిశీలించినట్టయితే అన్ని రంగాల వాళ్ళకి, అంటే మేషరాశిలో మనకి చాలా రంగాల వాళ్ళు ఉంటారు కదా, ఈ అన్ని రంగాల వాళ్ళకి శుభ శుభ ఫలితాలు, తర్వాత పరిహారాలు చెప్తాను. దీంతో పాటు విద్య, ఉద్యోగము, వ్యాపారము, వ్యవసాయము, ఆరోగ్యము, కుటుంబము, రాజకీయాలు, దేశ ఆర్థిక పరిస్థితి మీద సమగ్ర విశ్లేషణ ఇస్తాను. తర్వాత ఇవన్నీ ఇవ్వడంతో పాటు మీ సమస్యలకి పరిష్కారాలు కూడా వివరంగా చెప్తాను. అయితే ముందు ఏప్రిల్ నెలలో గ్రహస్థితి ఎలా ఉండబోతోంది అంటే కనుక, ముందుగా సూర్యుడు మీనరాశిలో ఏప్రిల్ పదమూడు వరకు ఉంటాడు. ఆ తరువాత అంటే పద్నాలుగో తారీఖు నుంచి మేషరాశిలోకి ప్రవేశం చేస్తున్నాడు. తర్వాత చంద్రుడు ఈ నెల మొత్తము ఆ రాశి చక్రంలోనే సంచారం చేస్తాడు. కుజుడు ఏప్రిల్ నాలుగో తారీఖున మేషరాశిలోకి మార్పు చెందుతాడు. తరువాత బుధుడు మేషరాశిలో ఏప్రిల్ పది వరకు వక్రస్థితిలో ఉండి ఆ తరువాత వృద్ధి స్థితిని పొందుతాడు. గురుగ్రహము మేషరాశిలో శుభయోగాన్ని అందిస్తున్నాడు. శుక్రుడు మేషరాశిలో ఏప్రిల్ పంతొమ్మిది వరకు ఉండి ఆ తరువాత వృషభంలోకి ప్రవేశిస్తాడు. శనీశ్వరుడు కుంభరాశిలో స్వగ్రహ స్థితిలో ఉండి దీర్ఘకాల ప్రభావాన్ని చూపిస్తున్నాడు. అయితే రాహు కేతువులు మీనంలోనూ కన్యారాశుల్లోనూ వీరిద్దరూ కొనసాగుతూ ఉంటారు. అయితే ఈ కొనసాగడంలో ముఖ్యమైన ప్రభావాలు ఎలా ఉండబోతున్నాయి అంటే కనుక, కుజగ్రహం మేషరాశిలో ప్రవేశించడం వల్ల శక్తి, ఉత్సాహము, కొత్త అవకాశాలు వస్తాయి. ఇది మొదటి పాయింట్. రెండో పాయింట్, బుధుడు వక్రస్థితి నుంచి సరి అయిన స్థితిలోకి రావడం వల్ల ఉద్యోగ వ్యాపార రంగాల్లో పాజిటివ్ మార్పులు జరుగుతాయి. తరువాత గురుడు శుభయోగాన్ని కలగజేస్తూ విద్య, ఉద్యోగ, వ్యాపార రంగంలో ఉన్న వాళ్లకు లాభాలు, అభివృద్ధికి దోహదం చేస్తున్నాడు. అయితే శని భగవానుడు రాజకీయ, ఆయన యొక్క స్థితి దేని మీద ఉంది? రాజకీయ నేతల మీద, ప్రభుత్వ రంగాల్లో మార్పులు తీసుకురావడానికి ఈయన యొక్క ప్రభావము ఎక్కువగా కనపడుతోంది. ఇవి గ్రహస్థితులు, గ్రహాలు మారిన వారి వారి ఆ స్థితులు. అయితే ఇప్పుడు మనము మేషాది ద్వాదశ రాశుల వారికి ఎలా ఉండబోతోంది అనే అంశంలో తదుపరి రాశి కన్యా రాశి. ఈ రాశిలో ఉండే విద్యార్థులు పోటీ పరీక్షల్లో విజయం సాధించే అవకాశం కనబడుతోంది. సాంకేతిక విద్యలో అంటే టెక్నాలజీ పరంగా చదువుకునే విద్యార్థులకు మంచి మంచి అవకాశాలు రావడము, విదేశాలు వెళ్ళడము జరుగుతుంది. ఉద్యోగస్తులకు చూసుకున్నట్టయితే ప్రైవేట్ ఉద్యోగాల్లో ఉన్న వారికి పదోన్నతులు వచ్చే అవకాశము, ట్రాన్స్ఫర్స్ అయ్యే అవకాశము, ప్యాకేజీ పెరిగే అవకాశము, కొత్త బాధ్యతలు కూడా తీసుకునే అవకాశము కలగబోతోంది. అయితే వ్యాపారస్తులకు చూసుకున్నట్టయితే నూతన పెట్టుబడులకు ఇది చాలా చక్కని సమయము, వెంటనే ఆ ప్రయత్నం చేసుకోండి. టెక్స్టైల్, ఫుడ్ ఇండస్ట్రీలో బిజినెస్ చేసే వాళ్ళకి చాలా లాభాలు వచ్చే అవకాశము, విస్తృత శ్రేణిలో మీ అంటే మీ వ్యాపారాలు అభివృద్ధి చెందడంతో పాటు లాభాలు కూడా వచ్చే అవకాశం కనబడుతోంది. పెట్టుబడులు పెట్టుకోవాలంటే కనుక this is the right time, వెంటనే పెట్టుకునే ప్రయత్నం చేయండి. వ్యవసాయదార రంగానికి చూసినట్టయితే మిశ్రమ ఫలితాలు గోచరిస్తున్నాయి. వర్షాభావం కొంత ప్రాంతానికి ఆ ఇంపాక్ట్ పడబోతోంది. అంటే వర్షాలు ఉండని ప్రాంతాలు కొన్ని ఉన్నాయి కాబట్టి అక్కడ ఉండే రైతులు జాగ్రత్తలు తీసుకొని ముందస్తు చర్యలుగా వర్షానికి సంబంధించి అంటే నీటికి సంబంధించినటువంటి సమస్యలకు పరిష్కారాన్ని యోచన చేసుకోండి. ఆరోగ్యపరంగా చూసినట్టయితే ఆరోగ్యం జాగ్రత్తగా చూసుకోవాలి. కీళ్లకు సంబంధించినటువంటి రుగ్మతలు, సమస్యలు, ప్రమాదాలు జరిగే అవకాశం ఉంది, జాగ్రత్త తీసుకోండి. అలసట కూడా పెరిగే అవకాశం ఉంది, జాగ్రత్తలు తీసుకోండి. కుటుంబ పరంగా చూసినట్టయితే శుభకార్యాలు చేస్తారు, శుభవార్తలు వింటారు. శుభకార్యాల కోసము ధనము అప్రయత్నంగా ఆ సమయానికి వచ్చి చేరుతుంది. భవిష్యత్ ప్రణాళికలు ఏమైనా వేసుకోవాలి అంటే కనుక దేని గురించి అయినా సరే మీ కుటుంబానికి సంబంధించినటువంటి ప్లాన్స్ ఏమైనా, డెసిషన్స్ ఏమైనా తీసుకోవాలంటే ఈ సమయం చాలా చక్కని సమయము, వెంటనే ఆ ప్రయత్నం చేసుకోండి.
ఆ తర్వాత రాజకీయ రంగ పరంగా చూసినట్టయితే రాజకీయ నాయకులకు ఇది చాలా అనువైన సమయము. మీరు ఏ ప్రణాళికలు వేసినా సక్సెస్ అవుతాయి. అయితే వ్యూహాత్మక నిర్ణయాలు చాలా జాగ్రత్తగా తీసుకోండి, అవి విజయాన్ని తెచ్చిపెడతాయి, మంచి పేరును కూడా ఇస్తాయి. అయితే దేశ ఆర్థిక పరిస్థితి ఎలా ఉండబోతోంది అంటే కొత్త కొత్త పెట్టుబడులు దేశ ఆర్థిక వ్యవస్థను మరింత ముందుకు తీసుకెళ్లడంతో పాటు మెరుగుపరుస్తాయి. ప్రభుత్వ నిర్ణయాలను అంటే ఎలాంటి నిర్ణయాలు అంటే నిధులకు సంబంధించిన లబ్ధిదారులకు కొంత ఊరట కలిగే అవకాశం కనబడుతోంది. అయితే రాశి పరంగా శుభ ఫలితాలు, ఉద్యోగ వ్యాపారాలలో పురోగతి కనబడుతోంది, కుటుంబ పరంగా ఆనందం ఉంది. అయితే అశుభ ఫలితాలు ఏంటి అంటే అనారోగ్య సమస్యలు చాలా తీవ్రతరంగా ఉన్నాయి, జాగ్రత్తలు తీసుకోండి. ధనానికి సంబంధించినటువంటి ఇక్కట్లు కానీ ఖర్చులు కానీ లేదా పోగొట్టుకోవడం కానీ ఇలాంటివి గోచరిస్తున్నాయి, జాగ్రత్తలు తీసుకోండి. మీకు చెప్పదగిన పరిహారాలు: గణపతి ఆరాధన చెయ్యండి, గణపతి ఆలయాలను సందర్శించుకోండి. దీనితో పాటు సాధ్యమైనంత వరకు ఏ పనికైనా వెళ్ళేటప్పుడు కానీ డెసిషన్స్ తీసుకునేటప్పుడు కానీ ఆకుపచ్చ రంగు వస్త్రాలను ధరించి కనుక తీసుకున్నట్టయితే కొంత సానుకూలమైన ఫలితాలు గోచరిస్తున్నాయి. ఆ ప్రయత్నం చేసుకోండి. నమస్తే. తదుపరి రాశి మీనరాశి. ఈ రాశిలో ఉండే విద్యార్థులకు పోటీ పరీక్షల్లో విజయం సాధిస్తారు. శాస్త్రీయ పరిశోధనలు చేసే వారికి మంచి ఫలితాలతో పాటు మీ పేరు ప్రఖ్యాతలు దిగ్దిగంతాలకు వ్యాపించేటట్టుగా, మీ పేరెంట్స్ గర్వపడేటట్టుగా ఉండబోతోంది. అయితే ఉద్యోగస్తులకు చూసుకున్నట్టయితే ఉద్యోగస్తులకు కొత్త కొత్త అవకాశాలు వస్తాయి, ప్యాకేజీలు పెరుగుతాయి. దీంతో పాటు ప్రమోషన్స్, హై అండ్ కేడర్స్ వచ్చే అవకాశం ఉంది. కొత్త బాధ్యతలను స్వీకరించాల్సి వస్తుంది. దానితో పాటు సమస్యలను కూడా స్వీకరించాల్సిన పని. అయితే వ్యాపారస్తులకు చూసుకున్నట్టయితే కొత్త కొత్త వ్యాపారాలకు, పెట్టుబడులకు ఇది చాలా చక్కని సమయము. వెంటనే ఆ ప్రయత్నం చేసుకోండి. ప్రాపర్టీ, మెడికల్ రంగాలలో ఉండే వ్యాపారస్తులకు విశేషమైన విస్తృతమైన లాభాలు వచ్చే అవకాశం ఉంది. మీరు అసలు వెనక్కి తగ్గకండి, ముందుకు పోయే ప్రయత్నం చేసుకోండి. అయితే వ్యవసాయదారులకు చూసుకున్నట్టయితే సాంకేతిక పరమైన మార్పులు మీరు తప్పనిసరిగా చెయ్యాలి. దీంతో పాటు పండ్ల తోటలు వేసే రైతులకు విశేషమైన లాభాలు, విస్తృతమైన లాభాలు, రుణాలు తీరిపోవడము, దీనితో పాటుగా మీ యొక్క ఆ పంటలకు మార్కెట్లో గిరాకీతో పాటు రేటు కూడా పెరిగే అవకాశం కనబడుతోంది. మీరు వెంటనే ఆ చర్యలు చేపట్టండి. ఆరోగ్య సమస్యలు చూసినట్టయితే గుండెకు సంబంధించినటువంటి సమస్యలు తలెత్తబోతున్నాయి, జాగ్రత్తలు తీసుకోండి. ఆరోగ్యం పట్ల జాగ్రత్తలు తీసుకోండి. అయితే గతంలో ఎవరైనా హార్ట్ ఆపరేషన్స్ జరిగినా కానీ వాళ్ళు ఈ సమయంలో జాగ్రత్తగా వ్యవహరించండి. అంటే కొంతమందికి ఆ ఇప్పుడే అనారోగ్య అంటే ఈ సమయంలో అంటే మీరు తీసుకున్న ఆ నెగ్లిజెన్స్ వల్ల కావచ్చు, మీ ఆహారపు అలవాట్ల వల్ల కావచ్చు, విపరీతంగా మద్యం సేవించడము, లేకపోతే మీ అలవాట్లను బట్టి ఆ కొంతమందికి హార్ట్కి సంబంధించినటువంటి రుగ్మతలు వచ్చే అవకాశం ఉంది. జాగ్రత్తలు తీసుకోండి. కుటుంబ పరంగా చూసినట్టయితే కొత్త కొత్త సమీకరణాలు అంటే కొత్త కుటుంబాలు రావడము, బంధువులు పెరగడము ఇలాంటివి జరుగుతున్నాయి. కొంతమందికి చిన్న చిన్న వివాదాలు తల ఎత్తే అవకాశం కూడా ఈ రాశిలో ఉండే వారికి కనబడుతోంది. అయితే రాజకీయ పరంగా చూసుకున్నట్టయితే రాజకీయ నాయకులకు మిశ్రమ ఫలితాలు గోచరిస్తున్నాయి. ప్రజలలో ఆదరణ పెరిగే అవకాశం కనబడుతోంది. దేశ ఆర్థిక పరిస్థితి చూసినట్టయితే ఆర్థిక వ్యవస్థ క్రమక్రమంగా మెరుగుపడుతుంది. కొత్త పెట్టుబడులు వృద్ధి చెందుతాయి. ఇంకా ఈ రాశిలో ఉండే వారికి శుభాశుభ ఫలితాలను చూసుకున్నట్టయితే ముందుగా శుభ ఫలితాలు ఉద్యోగ వ్యాపార పెట్టుబడుల్లో ఆ పురోగతి కనబడుతోంది. ఆ అది ఒక్కటే శుభ ఫలితంగా ఉంది. అశుభ ఫలితాలలో ఆరోగ్య సమస్యలు తీవ్రంగా కనబడుతున్నాయి కాబట్టి జాగ్రత్తలు తీసుకోండి. మీకు చెప్పదగిన పరిహారము ప్రతి గురువారము అంటే ఈ రా ఈ సమా మాసంలో మనకి నాలుగో ఐదో గురువారాలు వస్తాయి కదా, ఆ గురువారాల సమయంలో గురు పూజ చేసుకోండి. గురు సంబంధిత ఆలయ దర్శనం తప్పనిసరిగా చేసుకోండి. మీకు వీలైనంత వస్తువు కానీ, ఆహారం కానీ, వస్త్రం కానీ దానంగా ఇచ్చుకునే ప్రయత్నం చేసుకోండి. ఇది ఈ రాశిలో ఉండే వారికి చెప్పదగిన మరొక విశేషము. మీరు పసుపు రంగు వస్త్రధారణ సాధ్యమైనంత వరకు ఏ పని మీద వెళ్ళినా కానీ ధరించి వెళ్ళినట్టయితే సానుకూలమైన ఫలితాలతో, విజయవంతమైన ఫలితాలతో తిరిగి వచ్చే అవకాశం కనబడుతోంది. పసుపు రంగు వస్త్రానికి ప్రాధాన్యత ఇవ్వండి. నమస్తే.